రాఘవన్. ఎవరా బాది?
చదువుకుంటున్నప్పుడు ఒక ఆశ.
దానికెందుకు ఇలా చూస్తావు? ఆ అమ్మాయి దగ్గర నేను ఎస్ఐగా వచ్చే నిన్ను చూస్తానని వాగింటావులే.
నేను ఎస్ఐ అనేగా తందే చెప్పాను.
మంచిది, ఇంకా డీజీపీ అవుతావని చెప్పలేదే.
లే, తెలవకుండానే అడుగుతున్నాను, మీరెందుకు ఇంత కష్టపడుతున్నారు?
అలవాటు లేని ఊరు కదా, తన ఒంటరిగా పంపిలేముగా. కొనుక్కొచ్చావా?
అన్నీ దొరకలేదు నాన్న.
ఆ మిగతావి రేపు కొనొచ్చులే.
ఆ.
నేను ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వాలి.
తర్వాత నువ్వు ఇలాగా షాపింగ్ వెళ్ళడానికి మామగారిని డిస్టర్బ్ చేయొద్దు. నీకేం కావాలన్నా అది నా దగ్గర అడుగు. అసలు ఈ ఎస్ఐ భరత్ కుమార్కి సల్యూట్ వేయడానికి నలభై ఏడు కానిస్టేబుల్ నా స్టేషన్లో నా కింద పనిచేస్తున్నారు. నేను వేలు ఊపితే నీకేం కావాలన్నా వాళ్ళది చేసిస్తారు.
హ్మ్.
సరే, నీకు వేరేం బుక్ కావాలని చెప్పు. అది సిటీలో ఏ అంగడిలో ఉన్నా అది మధ్యాహ్నం లోపల మీ ఇంటికి వచ్చి చేరిపోతుంది. చాలా ఒబీడియంట్ అయిన కానిస్టేబుల్స్ ఇద్దరు నా జీప్లో కాసుకునున్నారు. రండి, వాళ్ళనే పంపించి పెడతాను.
హ్మ్.
మీరు కూడా వాళ్ళని గురించి తెలుసుకుంటే చాలా మంచిది. రండి. ఏ బుక్ కావాలన్నా అది ఈ కానిస్టేబుల్ దగ్గర చెప్పండి.
హ్మ్. ఆ!
ఇద్దరు లోపలికి రండి.
పో పో.
మీ ఇద్దరిని సస్పెండ్ చేయకుండా ఉండడానికి ఏదైనా రీజన్ ఉంటే చెప్పండి. డ్యూటీకి మధ్యలో పెద్ద అధికారి దగ్గర చెప్పకుండా ఇద్దరు ఎక్కడికి వెళ్లారు? ఆ తప్పుకు పనిష్మెంట్ ఉందని మీకు తెలుసు కదా.
భాస్కరే వెళ్దామన్నాడు, నేను వచ్చేసాను. నేను ఎలాంటి నేరం చేయలేదు.
భాస్కర్ అనే ఇక్కడ పెద్ద అధికారి కదా.
అది కాదు,
డ్యూటీకి మధ్యలో ఏం చెప్పారు? అక్కడ ఏం డ్యూటీ చేసామని మనకు తెలియట్లేదే.
దొంగని పట్టుకునేది డ్యూటీ కాదా?
ఎవరా దొంగ?
నువ్వే దొంగ. కేవలం కానిస్టేబుల్గా వండుకుని ఎస్ఐని చెప్పి పెట్టావు కదా. వాళ్ళకి అసలు నిజం ఏమని చెప్పేది నా బాధ్యత.
అది తెలిసినందుకే మేము పరిగెట్టి వచ్చేసాం. ఎస్ఐ సార్, మీరు నన్ను ఇలా బెదిరించడం కోసం ఏమీ మీకు జీప్ అలాట్ చేయాల గవర్నమెంట్లో, అర్థమైందా? మమ్మల్ని సస్పెండ్ చేయండి. అన్ని ప్రూఫ్లు తీసుకుని మేము కోర్టుకు వెళ్తాము. అధికారాన్ని దుష్ప్రయోగం చేశారని మీకు నేను దండన ఇప్పించకపోతే నా పేరు మార్చి మీరు బాక్యదాదా అని పిలవండి.
ఏం ఎకరిస్తున్నావా?
అవును, తప్పు చేసిన వాళ్ళని బెదిరించడమే నా హాబీ. ఎస్ఐ సార్, అంజు మీ మావి కూతురే అయిండొచ్చు, కానీ ఇప్పుడు తనకు ఓటు వేసే వయసు వచ్చేసింది. మనలో ఎవరికి ఓటేయాలని తానే డిసైడ్ చేయని.
ఆ ఓటుని ఆమె నాకు అప్పుడే ఇచ్చేసింది.
కానీ నువ్వు ఆ ఓటు మిషన్ని దొంగిలించి నకిలీ ఓటు వేయను ట్రై చేస్తున్నావు. కాలేజ్ ఎలక్షన్లో నేను ఓడిపోయినట్టు. దానికంతా నేను ఒప్పుకోను.
చూద్దాం చూద్దాం, ఇప్పటికి మాత్రం మాకేమైనా డ్యూటీ ఉంటే చెప్పండి.
డ్యూటీ ఉంది, నరసరావుపేట వరకు వెళ్ళాలి. ఏమైంది?
అది కాదు సార్, ఏ వాహనం వెళ్ళలేని ఒక గ్రామం.
అందులో ఏంటి, ఇరవై కిలోమీటర్లు నడిస్తే చాలు. మన స్టేషన్లో జేమ్స్ అన్న పేరులో ఒక గొడవ కేసు మన దగ్గర ఉంది. ఇద్దరు వెళ్ళి వాడిని పట్టుకురండి.
దానికి వీడు ఒకడెళ్తే సరిపోద్ది కదా.
అవును, నువ్వు మాత్రమే వెళ్ళు చాలు. ప్రొసీడ్ ప్రొసీడ్ ఐసే.
పేపర్లు ఏంటయ్యా హాట్ న్యూస్?
ఇంటికెళ్ళవాడు దొంగవాడిని పట్టుకున్నాడు. ఇది ఇంటికెళ్ళవాడు కావాలా? అప్పుడు మనకేం పనుంది?
అక్కడికెళ్ళి పట్టుపట్టాడు కదా, వాణ్ణి తన్నాలి. దొంగలించడానికి వెళ్లే ముందు వీళ్ళందరినీ కమ్మారి ఈనస్ దగ్గరికి వెళ్ళి ఎలా దొంగలించాలో నేర్చుకోమను. దొంగోళ్ళంటే వాళ్ళలా ఉండాలి, వాళ్ళే ప్రామాణిక నాణ్యతమైన దొంగోళ్ళు.
ఒరే ఈనాష్, నేను నీ దగ్గర నుంచి చాలా ఎదురు చూస్తున్నాను రా. నువ్వు నా దగ్గరికి వచ్చి పద్నాలుగేళ్ళు అయ్యిందిరా.
అవును.
ఇంతవరకు నువ్వు ఒక చిన్న గిన్నెైనా దొంగతనం చేసావా?
గిన్నె వదలండి, అది తర్వాత చూసుకుందాం. ఇలా చెప్పి నన్ను షేమ్ చేయొద్దు. నీకు తెలియలేని ఒక రహస్యం నేను చెప్పనా?
ఏంటి రహస్యం?
నిన్న రాత్రి నేను ఎక్కడున్నాను?
నా కూడానే పీకల దాకా బాగా మెక్కి నువ్వు నిద్రపోయావు.
ఆ, అలా పడుకున్నాను కదా, అది మట్టుకే నీకు తెలుసు. నువ్వు నిద్రించావు, నేను మేలుకున్నాను. చాలా వేగంగా నేను నడక ప్రారంభించాను. సరిగ్గా ఒక స్థలానికి వెళ్ళాను. నేను దేనికి భయపడలేదు. రూము తెరిచి లోపలికి వెళ్ళాను. చాలా పెద్ద ఎత్తున ఒక గోద్రేజ్ బీరువా చూస్తే పక్కన ఒక బీరువా ఉంది. అది తెరిచి చూశాను, దాంట్లోనేమీ లేదు.
అది సరే. ఒరే, ఇప్పుడు మునుపట్ల కాదురా. ఇప్పుడు అందరూ మన గురించి భయపడి నగ డబ్బు అన్నీ కూడా తీసుకెళ్లి బ్యాంకులో దాచుకుంటున్నారు.
అది కాదు మాస్టర్, ఆ తర్వాతే తెలుసుకున్నాను అది గోద్రేజ్ కంపెనీ యొక్క షోరూమ్ అని.
అలాగా? అలా అయితే రెండు మూడు బీరువాలైనా దొంగిలించుకు రావచ్చు కదరా మూర్ఖుడా.
అలా అయితే మర్నాడు పేపర్లో వస్తుంది, బీరువా దొంగిలించిన దొంగోడు చచ్చిపోయాడని.
అది కరెక్టే.
నన్ను హత్య చేయాలని అనుకుంటున్నారా?
ఒరే ఒరే ఒరే, అటువంటి ఉద్దేశం నాకు లేదురా.
లేదా?
నా గురించి తెలీదా నీకు?
సరే రండి వెళ్దాం.
పద వెళ్దాం, వచ్చిన పని చూద్దాం.
ఈ మిస్సింగ్ కేసులు, రాబరీ కేసులు, గొడవలు, పోలీస్ ఉద్యోగం అంటే తలనొప్పే.
అయ్యా నమస్కారం.
ఆ నమస్తే నమస్తే.
ఏదో చిన్న లాంఛం, బిస్కెట్లు, పప్పులు, ఇదిగోండి మీ సిగరెట్లు, ఇది మీ బామ్మగారికి తమలపాకులు.
హరి భగవంతుడా, వీళ్ళు వారానికి ఒక రోజు వచ్చి సంతకం వేసే బదులు రోజు వచ్చి సంతకం పెడితే మనకి ఎంత దొరుకుతుందో.
డైలీ మేము దొంగతనం చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి?
ఏయ్ నోరు మూయరా.
ఏంట్రా?
ఏయ్ కమ్మరు మామా, నువ్వు వెళ్ళి సంతకం అయిపో.
సరే సార్.
ఏయ్ ఏయ్ చేతులు దించు, చేతులు దించరా. ఎంత గౌరవంగా వచ్చి సంతకం పెట్టి వెళ్తున్నాడు చూసావా?
చూశాను.
నువ్వెప్పుడెలా అవుతావు?
గవర్నమెంట్ దగ్గర జీతం నొక్కేసి అమాయక ప్రజలను కొట్టేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని జీతం లాగించేస్తున్నావు కదా.
ముందులాగా ఏం తప్పులేం చేసేలేదు కదా?
లేదు సార్, నేను ఇప్పుడు ఒక కొత్త మనిషిని, హండ్రెడ్ పర్సెంట్ మంచివాడిగా బతుకుతున్నాను.
అవునవును, ఇప్పుడు ఊర్లో పవర్ కట్టు చాలా అవుతుంది. ఏవైనా పిచ్చి పనులు చేసావంటే కొట్టి పళ్ళంతా రాలు పెట్టేస్తాను చూడు.
అర్థమైంది సార్.
సంతకం పెట్టు.
Hello S I here. ఏమరా గోపికృష్ణ, ఏరా మధ్యాహ్నం ఏం చేయాలని నాకు ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతావా?
ఇంకా
పొద్దున ఏం పని చేస్తున్నావు? ఆ సర్లే, నేను కానిస్టేబుల్ గారి దగ్గర ఒక కోడి ఒకటి తీసి పంపిస్తాను, పులుసో ఫ్రైయో ఏదో ఒకటి చెయ్యి. తర్వాత ఆయన దగ్గరనే ఆ టీవీని కూడా ఇచ్చి పంపించేయి. జూవీ కాదురా, టీవీ రిపేర్ చేయడానికి. సర్లే, సంతకం పెట్టావు కదా, తర్వాత ఏంటి?
ఇదిగోండి సార్. వస్తాను సార్. Finger print.
ఎవరు? కోడా? మీరు టీవీ తీసుకెళ్ళొచ్చు.
సార్.
ఏంటిది?
కోడి.
కోడియా? నేను పులి అని కదా అనుకున్నాను. దీని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు?
సార్, నేను ఇంటికి వెళ్ళినప్పుడు గోపికృష్ణ చెప్పాడు, ఇంకేదో ఒక కానిస్టేబుల్ ఇంకేదో ఒక కోడినిచ్చి మీ ఇంటి నుంచి టీవీని ఎత్తుకెళ్ళిపోయాడంట.
కోడి తీసుకొచ్చిన వాడి దగ్గరికి టీవీ ఇమ్మని మీరే కదా చెప్పారు, అందుకే ఇచ్చాను.
ఓ అలానా? టీవీని మాత్రం ఎందుకు ఇచ్చావు? ఈ ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు ఇవ్వాల్సిందే కదా.
ఎందుకని సార్ ఇల్లు మారుస్తున్నావా?
ఇల్లుని మార్చబోయలేదు, నిన్నే మార్చబోతున్నాను.
సార్, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి సార్. ఇకపై కోడిని తీసుకుని ఎవడొచ్చినా నేను టీవీ ఇవ్వను సార్.
నిన్ను చెప్పి ఏం ప్రయోజనం లేదు. సచ్చే సమయాల్లో మా నాన్నకిచ్చిన వాగ్దానం వల్లనే. దేవుడా, నా టీవీని దొంగిలించిన వాడు ఎవరైనా సరే నీళ్ళు లేకుండానే చచ్చిపోతాడు.